లక్షలాది మంది అయ్యప్ప భక్తులు శబరిమలై ఆలయం దగ్గర ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మకర జ్యోతి ఈ సాయంత్రం దర్శనమిచ్చింది. పొన్నాంబలమేడులో 3 సార్లు కనిపించిన మకర జ్యోతిని చూడగానే అయ్యప్ప నామస్మరణతో శబరిగిరులు మారుమోగిపోయాయి.
చక్కగా వాళ్ళందరూ అక్కడ కూర్చుని మాట్లాడుకునేవి ఏముంటాయి? వాళ్ళు శ్రీ స్వామియే శరణమయ్యప్ప, మకర జ్యోతియే శరణమయ్యప్ప అన్నట్టు ఆ దర్శనాన్ని చూసి ఆనందాన్ని పొందారు. చక్కగా చూడండి ఎంత చక్కగా కనిపించిందో జ్యోతి స్వరూపం. వెలుగులోకి తీసుకొచ్చిన ఆ జ్యోతి స్వరూపమే శరణమయ్యప్ప స్వామివారు. సో అనుకోండి మళ్ళీ స్వామి శరణమయ్యప్ప, జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప, మకర జ్యోతియే శరణమయ్యప్ప. అన్నాలు మోసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాన్ని ఇచ్చారు. అబ్బా చూసారా ఎంత శోభాయమానంగా శరణుఘోషలతో ఎంత ఆనందంతో భక్తరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.